హలో, సుపర్ణ లైఫ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు మనం tasty కొబ్బరి బూరెలు ఎలా తయారు చేయాలో చూద్దామా. దానికోసం బియ్యపిండి, ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు బెల్లం, ఇలాచీ పౌడరు రెడీ చేసుకున్న తర్వాత బెల్లం కప్పు బెల్లాన్ని ఒక అడుగు మందంగా ఉన్న గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. అలా కొంచెం వేడెక్కిన తర్వాత దానిలో కొద్దిగా వాటర్ వేస్తే బెల్లం కరుగుతూ ఉంటుంది. మనం బియ్యం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం అనుకోండి, దానికి రెండు కప్పుల బియ్యాన్ని ఒక పూటంతా నానబెట్టేసి కడిగి ఆరబోసేసి తడి పొడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకుంటే పిండి మెత్తగా బాగా వస్తుంది. జల్లెడ పట్టుకున్న తర్వాత ఆ పిండి మీద ఒక క్లాత్ వేయటం కానీ లేదంటే దగ్గరికి పిండి అంతా అదిమేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మనకి పాకం వచ్చేసింది చూసారా. వాటర్లో వేయగానే ఈ పాకం స్ప్రెడ్ అవ్వకుండా ఇలా దగ్గరికి వచ్చేస్తే మనకి పాకం వచ్చినట్టు గుర్తు అనమాట. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది. దీంట్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసి కలుపుతూ ఉంటే కొంచెం పాకం మళ్ళీ కొద్దిగా పలచన అవుతుంది. ఇలా కలిపిన తర్వాత ఒక ఐదారు ఇలాచీలని మెత్తగా పౌడర్ చేసుకొని ఇందులో వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, రుచి కూడా బాగుంటుంది కదా. ఇది వేసిన తర్వాత మనం ఈ మిక్సీ పట్టుకున్న బియ్య పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. అదే ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకళ్ళు పిండి వేస్తుంటే ఒకళ్ళు కలుపుతూ ఉంటారు, ఈజీగా అయిపోతుంది. ఒక్కళ్ళే ఉన్నప్పుడు కొంచెం నిదానంగా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు మనం కాకరకాయలు కొంటాం కదా, కొనగానే వాటిని కవర్ కవర్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. అవి ఏమవుతాయి అంటే మర్నాటికే పండిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే కాకరకాయల్ని ముందుగా చక్రాల్లాగా కట్ చేసుకొని అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజులు నిలవ ఉంటాయి, ఎక్కువ రో త్వరగా పండిపోకుండా. ఇప్పుడు మనకి పిండి దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకొక గుప్పెడు పడుతుంది, వేసుకొని అప్పుడు కలుపుదాం. మళ్ళీ ఒక గుప్పెడు పిండిని వేసి కలిపితే మనం ఇది కలిపేటప్పుడు గరిటె కొంచెం గట్టిగా తిప్పవలసి వస్తుంది. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా పిండి సరిపోయినట్టు అనమాట. చూసారా, గట్టిగా కలపాల్సి వస్తుంది. ఇంకా సరిపోయింది పిండి, ఇంకా పొడి పిండి వేయాల్సిన పని లేదు. దీని మీద కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే ఇది పిండి ఆరిపోకుండా ఉంటుంది త్వరగా. మనం బూరె నొక్కుకునేటప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవుతుంది, అలాగే మంచి వాసన కూడా వస్తుంది. ఇది ఆరిపోకుండా దీని మీద ఒక మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత బాండీ పెట్టి ఆయిల్ పోసి బాగా మరిగిన తర్వాత వెంటనే సిమ్లోకి పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పిండిని కొంచెం అప్పుడు చల్లారి చల్లారకుండా ఉంటుంది, గోరువెచ్చగా ఉంటుంది ఆ పిండి. పిండిని కొంచెం ఒక ముద్ద తీసుకొని ఆయిల్ కవర్ కానీ ఏదో ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దాన్ని కొంచెం ఆయిల్ అప్లై చేసి ముందుగానే దాని మీద స్ప్రెడ్ చేస్తే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. తీసేసి మనం ఈ సిమ్లో పెట్టుకున్న ఆయిల్లో వేసుకుంటే చక్కగా పొంగుతాయి. మనం రెండు మూడు వేసామనుకోండి ఒకదానికొకటి అంటుకుంటే బాగా పొంగవు. అందుకని కొంచెమే నూనె పెట్టుకొని ఒక్కొక్కటి వేసుకుంటే బాగా పొంగుతాయి. చూసారా ఎంత బాగా పొంగిందో. ఇలా అన్నిటినీ చక్కగా వేసుకొని పొంగిన తర్వాత తీసుకుంటాం. ఇది అరిసెలు అయితే మనం ఇంత ఈజీగా చేయలేం, ఆ పాకం అందరికీ కుదరదు, చిన్నవాళ్ళు అసలు చేయలేము. తర్వాత ప్రాసెస్ కూడా ఎక్కువ ఉంటుంది. పిండి పర్ఫెక్ట్గా ఉండాలి, పాకం పర్ఫెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా ఇద్దరు ముగ్గురు మనుషులు కావాలి. ఇదైతే ఒక్కళ్ళం ఈజీగా ఎలా చేసుకోవచ్చు చూడండి, ఒక అరగంటలో అయిపోతాయి బియ్యం పిండి కనుక రెడీగా ఉంటే. ఇవి ఎక్కువ ఆయిల్ పీల్చవు, పైగా అరిసెల కన్నా మంచి టేస్ట్ ఉంటాయి. ఒక్కసారి తిన్నారంటే ఎప్పుడు ఇవే కావాలనుకుంటారు, అరిసెలే జోలికే వెళ్ళరు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదు కాబట్టి చక్కగా టేస్ట్ చేద్దామా.